నమస్తే, welcome to our channel. మదనపల్లిలో 7 ఏళ్ల బాలికపై అత్యాచారం చేసి ఆమెను చంపేసిన ఘటనలో వైసీపీ పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భాల్లో ఇలాంటి ఘటనలప్పుడు మాజీ మంత్రి ఆర్కే రోజా చేసినటువంటి కామెంట్స్, అదేవిధంగా అప్పట్లో హోంమంత్రిగా వ్యవహరించినటువంటి వనిత చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్గా మారాయి. మరి ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి ముల్లంగి వెంకటరమణ గారు. నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్, ఇప్పుడు మదనపల్లిలో ఒక అత్యాచార ఘటన జరగడం, మరి ఆ ఘటనకు కారణమైనటువంటి ఆ వ్యక్తి కూడా సూసైడ్ చేసుకోవడం అంతా చూస్తూ ఉన్నాను సార్. మరి ఈ అంశంపైనే వైసీపీ పెద్ద ఎత్తున రాద్ధాంతం చేస్తుంది. ఇదిలా ఉంటే వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో రోజా చేసినటువంటి కామెంట్స్, వనిత చేసినటువంటి కామెంట్స్ ప్రస్తుతం వైరల్గా మారాయి. మరి ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు రేపు జరిగిన అమ్మాయికి వయసు ఎంత?
7 ఏళ్ళు సార్.
7 ఏళ్ళు. ఆ అమ్మాయి ఎక్కడుండింది?
మదనపల్లిలో వాళ్ళ ఇంట్లోనే సార్.
ఇంట్లో ఉండింది. ప్రభుత్వ పాఠశాలల్లో కానీ, ప్రభుత్వ కాలేజీల్లో కానీ, ప్రభుత్వం ఏవైతే మెయింటైన్ చేస్తుంటారో అజమాయిషీలో ఉన్నటువంటి ప్రభుత్వ కాలేజీల్లో ఉంటేనే మీరేమన్నారు గతంలో? 1, 2 రేపులు జరుగుతుంటాయి అని ఈ రోజా గారు అంటారు. 1, 2 రేపులు జరుగుతూ ఉంటాయి, దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. మీరు అన్నారు కదా మళ్ళీ వనిత, ఆమె కోవూరు మాజీ ఎమ్మెల్యే, వాళ్ళ నాయన ముందు తెలుగుదేశంలో ఎమ్మెల్యే, ఆమె వైసీపీలో ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయినారు. ఆమె కూడా దళిత మహిళ మంత్రి. ఆమె పీరియడ్లోనే రేపులు జరిగితే కూడా దానికి ఎందుకు అంత తొందర, ప్రభుత్వం చూసుకుంటూ ఉంటుంది, చట్టం చేస్తూ ఉంటుంది అంటున్నారు. అంటే మీ ప్రభుత్వంలో దొంగతనాలకు, దోపిడీలకు, హత్యలకు బ్రాండ్ అంబాసిడర్, ఐఎస్ఐ మార్కు కలిగింది ysrcp పార్టీ. మీ దాంట్లోనే హత్యలు, మీ దాంట్లోనే దొంగతనాలు, మీ దాంట్లోనే రేపులు జరిగేది. తెలుగుదేశం పార్టీలో ఇంట్లో ఉంటే 7 ఏళ్ల బాలిక పైన హత్య జరుగుతూ ఉంటే ప్రభుత్వము దానిపైన అప్పటికప్పుడే పోలీస్ ఎంక్వైరీ పెడితే అతన్ని సీసీ కెమెరాల్లో చూసుకొని పోయి వాడు ఎక్కడున్నాడో చూసుకొని పోతే పలానోడు వచ్చినాడని చెప్పి చూస్తే వాడిని అంతా ఎతికితే ఒక చెరువులో శవమై కనపడినాడు. దానికి ప్రభుత్వం ఏం బాధ్యత వహించాలి? హోమ్ మినిస్టర్ పోయి మాట్లాడారా వాళ్ళ కుటుంబంతో? పరామర్శించారా? ప్రభుత్వము మాట్లాడిందా వాళ్ళతో? లేదు. వాడిని ఏమన్నా వదిలిపెట్టారా?
రేప్ కేసు చేసిన వదిలి మీ మాదిరి పెట్టి ఒకనికి మంత్రి పదవి ఇస్తారు, ఇంకోనికి ఎత్తుకొని వచ్చి ఇంకో పదవి ఎమ్మెల్సీ పదవి ఇస్తారు, వానికి ఈవేళ కేసు ఉండదు, పార్టీలోనే కొనసాగుతారు. అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయితే కూడా గతంలో చేబ్రోలు కిరణ్ అని టీఎన్ఎస్ఎఫ్లో ఉంటే అతను ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశాడని అతన్ని పార్టీని సస్పెండ్ చేసి అరెస్ట్ చేయించిన ఘనత అండి తెలుగుదేశం పార్టీది. మీ మాదిరి రేపులు చేసిన వాళ్ళకు, మీ మాదిరి దొంగతనాలు చేసిన వాళ్ళకు, మీ మాదిరి హత్యలు చేసిన వాళ్ళకు ఏం ర్యాంకులు ఇస్తూ ఉన్నారు మీరు? ఎవడు ఫస్ట్ ర్యాంక్ వస్తే మనకి మంత్రి పదవి ఇస్తా, ఎవడు సెకండ్ ర్యాంక్ వస్తే మనకి ఎమ్మెల్సీ ఇస్తా, థర్డ్ ర్యాంకే వచ్చిన వాళ్ళకి ఇవి ఇస్తాం. మొత్తం డమ్మీ క్యాండిడేట్లు, దొంగతనాలు, హత్యలు, అరాచకాలు చేసే వాళ్ళంతా మీ దాంట్లో పైనుంచి కింది వరకు లిస్ట్ ఎత్తుకుంటే కూడా పూర్తిగా ఒక రోజు కాదు, ఒక సంవత్సరం రోజులు చదవాలి. ప్రతి పంచాయతీలోన, ప్రతి మండలంలోన, ప్రతి జిల్లాలోన, ప్రతి నియోజకవర్గంలోన ఈ రాష్ట్రం పూర్తిగా దోపిడీమయం, దొంగలమయం పూర్తిగా అయిపోయింది. అయిందా లేదండి?
అంటే ఈ సంఘటనపైనే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అసలు ఆ ఏడేళ్ల బాలికకే భద్రత కల్పించలేకపోయారు, రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా భద్రత కల్పిస్తారు, లా అండ్ ఆర్డర్ లేదు, అసలు హోమ్ మినిస్టర్ పనిచేస్తుందా అన్నట్టుగా ట్వీట్ చేశారు.
అయ్యా, ఈ భద్రత గురించి మాట్లాడే అర్హతే లేదమ్మా. ఈ జగన్మోహన్ రెడ్డికి భద్రత ఏముంది ఏంటున్నా? నీ చిన్నాన్న చంపితే భద్రత లేదు, నీ చెల్లికి లేదు, నీ తల్లికి లేదు, నీ అన్నదమ్ములకి ఎవరికుంది భద్రత? నీ కార్ డ్రైవర్ని చంపేసావే, ఎవరికుంది భద్రత? ఏం చేసావు భద్రతతో చెప్పు? పలానా ఎవరికి భద్రత కల్పించావు? ఎంతమంది 269 మంది దళితులను హత్య చేయని వాళ్ళు అర్హత నువ్వు బాధ్యత వహించావా? నువ్వు ఏ రోజైనా ఒకరిని అరెస్ట్ చేసావా చెప్పు? సుబ్రహ్మణ్యాన్ని చంపితే అరెస్ట్ చేయించావా? నాగమ్మని చంపితే అరెస్ట్ చేయించావా? ఒక కేసు చూపించండి మీ ప్రభుత్వంలో, ఒక్కరి మీద ఒక కేసు చూపించండి. హత్య చేయని వాళ్ళు మనకి కానీ దోపిడీ చేయని వాళ్ళ మీద ఈవేళకి లేదే. వాళ్ళు చంపేస్తావు, సాక్షి వస్తే చంపేస్తావు, నీ వాళ్ళే చంపేస్తావు. ఇప్పుడు ఈ కల్తీ నెయ్యికి ఒక అతను కంప్లైంట్ ఇస్తే వచ్చేవాడు కరుణాకర్ రెడ్డి అతను చంపేశా, పూర్తిగా చంపేస్తారు, హత్యగా ఉంచబడతా ఉన్నారు. మా ప్రభుత్వంలోనే మీరు చంపేస్తూ ఉన్నారు, మీ ప్రభుత్వంలో వరుసగా చంపుకుంటా పోతున్నారు. మీకుండేది ఏకైక ఒకే ఒక ఆలోచన, ఏదన్నా కేసు జరిగితే దాంట్లో ఉన్నటువంటి వాడిని తరిమి చంపేంతవరకు మీరు వదలరు. సాక్షి ఉంటే వదలరు, వెనకంటి ఉండని వదలరు, ఇంట్లో వాళ్ళనైనా వదలరు, రక్త సంబంధులకే వదలరు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి సొంత భార్యకి తండ్రినే గెంగిరెడ్డే చంపేశారు సాక్షి ఉంటే డాక్టర్గా, అవునా? చిన్నాయనే చంపేసి ఏందయ్యా మీరు చెప్పేది భద్రత లేదు భద్రత లేదని. ఎవరికి భద్రత లేదండి? మీకు భద్రత ఉంది, అది కల్పించుకోండి. మీకు మిమ్మల్ని కాపాడుతూ ఉంది తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలను వదిలేస్తే ఈరోజు మీరు చేసిండే అల్లర్లు, మీరు చేసిండే గొల్లులతో మిమ్మల్ని నరికేసి కచ్చడా కచ్చడా చేసి ఇది కాకులకు గద్దలకేసేసి ఉంటారు మిమ్మల్ని. పార్టీ కంట్రోల్లో ఉంది, పార్టీ కంట్రోల్లో పెట్టాడు chandrababu naidu, లోకేష్ బాబు పార్టీ కంట్రోల్లో పెట్టాడు. మీరు చేసిండే దుర్మార్గాలు, ఈ రాష్ట్రంలో జరిగే హంతకులు, ఈ రాష్ట్రంలో చేసిన దోపిడీ దొంగల మీద వదిలేస్తే ఒక్కరు కూడా బతకరు.
మీ వాళ్ళు నియోజకవర్గానికి 50 మంది చొప్పున ముక్కలు ముక్కలు నరికేసి సముద్రంలో వేసేస్తారు, గద్దలకేసేయచ్చు, కాకులకేసేయచ్చు. చాలా భద్రత ఉంది తెలుగుదేశం పార్టీలో, ప్రతి ఒక్క వ్యక్తికి భద్రత ఉంది. తెలుగుదేశం పార్టీలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పుట్టిన ఏ రాష్ట్రంలో కూడా మీరు ఎక్కడైనా స్వతంత్రంగా బతికే అర్హత, స్వేచ్ఛను కలిగించింది తెలుగుదేశం పార్టీ. మీకైనా కల్పించింది, ఎవరికైనా కల్పించింది. ఈరోజు వైసీపీలో చేసిన అంతకు ముట్టాలు, దోపిడీ దొంగలు విచ్చలవిడిగా దొరుకుతూ ఉన్నారు. పార్టీ ఏ పొద్దో రోజు ఈ పార్టీ మేము పట్టించుకోలేదు, chandrababu naidu పట్టించుకోలేదు, లోకేష్ బాబు పట్టించుకోలేదు. ఎందుకంటే మీరు ఏ రోజు రోజు చట్టమే మిమ్మల్ని శిక్షిస్తుంది, దేవుడే శిక్షిస్తాడని చెప్పి వదిలేసినారు. ఆ విధంగా పార్టీ భద్రత గురించి మాట్లాడే అర్హత వైసీపీలో ఎవరికీ లేదు.
Okay sir,
సవాల్ ఎక్కడైనా చెప్తున్నాం, రండి కూర్చుందాం, 10 మందిలో కూర్చుందాం, ఎక్కడైనా కూర్చుందాం, ఎప్పుడైనా కూర్చుందాం, ఏ నిమిషమైనా కూర్చుందాం, ఏ గంటకైనా కూర్చుందాం. ఎక్కడ పిలుస్తారో చెప్పండి, ఎక్కడికి రమ్మంటారో చెప్పండి, నేను వస్తా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Okay, thank you.